దినము కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం ధ్యానించినట్టయితే, దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు మరియు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి పరిశుద్ధులు ఎలా ఉండాలి అని కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రీతికరమైన వ్యక్తులుగాను, జాలి కలగ మనసు కలిగినటువంటి వ్యక్తులుగాను, దళ దయాళుత్వము వినయము కలిగి సాత్వికము కలిగి దీర్ఘశాంతమును ధరించుకున్నటువంటి వారిముగా ఉండాలని వాక్యం తెలియపరుస్తుంది. అలాగే ఎవడైనను తనకు హాని చేసినను ఒకడు అనుకుని ఎడల ఒకనికొకడు సహించుకుని ఒకరినొకడు క్షమించుకునేటువంటి వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అలాగే ప్రభువు మనల్ని క్షమించిన ప్రకారము ఇతరులు మనం క్షమించే వారముగా ఉండాలి అంటున్నారు. పరిపూర్ణతకు అనుబంధమైనటువంటి ప్రేమను ధరించుకునేటువంటి వ్యక్తులుగా ఉండాలి. క్రీస్తు అనుగ్రహించినటువంటి సమాధానమును మన హృదయంలో ఏలుబడి చేసుకునేటువంటి వారముగా ఉండాలి. కృత ప్రతి విషయంలో కృతజ్ఞులై ఉండాలి. అలాగే సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకరు బోధించుకుంటూ బుద్ధి చెప్పుకుంటూ కృపాసహితముగా గానము చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. సమస్తము ఆయన పేరిట చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి ఆ ప్రకారం జీవించే వారముగా ఉందామా? Thank you. Praise the Lord.